హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే, ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే టెట్ డిఎస్సి అండి. టెట్ వచ్చేసి పెట్టట్లేదన్నమాట. 2025లో వచ్చేసి టెట్ పెట్టట్లేదు, 2024లో పెట్టారు. 2024లోనే జూలై అప్పుడు ఒక టెట్ పెట్టారు. నెక్స్ట్ అక్టోబర్లో ఒక టెట్ పెట్టారండి. అంటే 2024లో 2 టెట్లు పెట్టారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అప్పుడు జగన్ గారు ఏం చేశారంటే 45 రోజులు ఇచ్చి చదవండి చదవండి అన్నారు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ డిసెంబర్లో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. అప్పుడు 3 నెలలు టైం ఇస్తానన్నారు. కానీ ఏం చేశారంటే 3 నెలలు టెట్కి ఇచ్చారు. ఓకే, దానికి ఒప్పుకోవచ్చు లోకేష్ గారిని వచ్చి. కానీ 3 నెలలు డిఎస్సికి ఇస్తానన్న టైంను 45 రోజులు చేశారు. అంటే ఇద్దరు సేమ్ చేశారండి, ఇద్దరు ఒకేలాగా చేశారనమాట. అంటే ఇక్కడ జనానికి కావాల్సింది ఏంటంటే అండి, జనాలు ప్రజలకి డిఎస్సి అభ్యర్థులకు కావాల్సింది ఏంటంటే వాళ్ళు ఎక్కువ ప్రిపేర్ అయినా కూడా, వాళ్ళు ఇప్పుడు బాగా చదివిన వాళ్ళు కూడా ప్రిపేర్ మళ్ళీ రివిజన్ చేయడానికి 3 మంత్స్ పడుతుందండి. అంటే ఈ కొంతమంది పేదవాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు రోజు డైలీ వాళ్ళు పని చేస్తే కానీ జరగదు, వాళ్ళు జాబ్ చేయాలి, జాబ్ చేయకపోతే వాళ్ళకి ఇంట్లో జరగదనమాట. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ త్రీ మంత్స్ ఇస్తే బాగుంటుందని నాకు అనిపించిందండి. లోకేష్ గారు దయచేసి ఈ విషయంలో కొంచెం పెద్ద మనసు చేసుకొని టైం ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఫస్ట్ నవంబర్ అన్నారు, డిసెంబర్ అన్నారు, అన్నీ పోయినాయి కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. కేవలం కోచింగ్ తీసుకొని డబ్బులు పెట్టగలిగే వాళ్ళు మాత్రమే చదివారండి. మిగతా వాళ్ళు పేదవాళ్ళు ఏంటంటే ఆ 3 మంత్సే వాళ్ళకి కష్టపడతారనమాట. కొంతమంది చాలా వరకు కష్టపడతారు. కాబట్టి మీరు దయచేసి కోచింగ్ తీసుకునే వాళ్ళు 10 లక్షలు డిఎస్సి అభ్యర్థులు ఉంటే వాళ్ళు కోచింగ్ తీసుకునే వాళ్ళు కనీసం వచ్చి ఒక 3 లక్షలు 4 లక్షల మంది ఉంటారేమోనండి. మిగతా వాళ్ళందరూ అంత స్తోమత ఉండదు. కాబట్టి మీరు ఈ టైం అనేది పెంచితే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి. ఖచ్చితంగా మీరు పెంచాలి. కానీ అభ్యర్థులకి నేను చెప్పదలుచుకునేది ఏంటంటే టైం అనేది ఎట్టి పరిస్థితుల్లో పెంచరని ఇన్ఫర్మేషన్ అనమాట. వాళ్ళు పెంచదలుచుకోలేదు. కానీ అందరూ వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఏమన్నా గొడవలు చేస్తే కానీ ఇలాంటివి జరిగితే కానీ టైం పెంచవచ్చండి. కానీ నిరుద్యోగులకి సాయం చేస్తారని అనుకుంటున్నాను. టైం పెంచడం వల్ల మీకు నష్టం ఏం లేదు కదండి. ఇన్ని రోజులు ఆపారు, ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా అందరూ. మరి ఇప్పుడే ఇచ్చి తొందరగా పెట్టాల్సిన అవసరం లేదు కదండి. అంత తొందర ఏముంది మీకు? 3 మంత్స్ టైం ఇవ్వండి. వాళ్ళు మీరు అన్నట్లు 3 మంత్స్ టైం ఇస్తే వచ్చే వాళ్ళకు వస్తుంది జాబు, రాని వాళ్ళకి రాదనమాట. వాళ్ళ కష్టం అనేది వాళ్ళు పడతారు. రానప్పుడు మీ మీద కూడా బ్లేమ్ చేయరు అనమాట. మీరు ఇప్పుడు ఇంత ఇచ్చి మీరు ఉపయోగం లేకుండా పోతుందండి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు. కాబట్టి దయచేసి డిఎస్సి ఇవ్వడం అనేది శుభ పరిణామమే, కానీ వాళ్ళు ప్రిపేర్ అవ్వడానికి కూడా కొంచెం మంచి టైం ఇవ్వండి. ఇంకోటి ఏంటంటే సర్టిఫికెట్స్ అప్లోడ్ చేయాలంటున్నారు, స్టడీ సర్టిఫికెట్స్. అవి తిరగడానికే టైం సరిపోతుందండి, అప్లికేషన్కి వాటికే టైం సరిపోతుంది అన్నమాట. ఈ 45 రోజుల్లో చదవడం అనేది ఎవ్వరికీ కూడా పాసిబుల్ కాదు. ఖచ్చితంగా టెట్ ఒక అభ్యర్థి టెట్ పాస్ కావాలంటే, అదే ఓసీ వాళ్ళని తీసుకుంటే పాపం 90 రావాలంటే ఆ 3 నెలలు చాలా కష్టపడితే కానీ వాళ్ళు పాస్ కాలేదు. ఒక క్యాండిడేట్ అయితే 3 మంత్స్ కనీసం రోజు 15 గంటలు చదివితే అతనికి 90 మార్క్స్ వచ్చాయి. ఈ పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలండి దయచేసి. ఆ సిలబస్ అనేది ఇంటర్మీడియట్ వరకు ఉంది 10th class నుంచి. కాబట్టి దయచేసి మీరు మా అభ్యర్థనను ఆలకించి 3 మంత్స్ మేము ఏమీ కోరట్లేదండి. దయచేసి ఈ డిఎస్సి అభ్యర్థులు 3 మంత్స్ టైం ఇచ్చారంటే మీకు జీవితాంతం రుణపడి ఉంటారండి. ఇంతకంటే నేనేం చెప్పలేను సార్, ఎందుకంటే నేను కూడా ఒక డిఎస్సి ఆస్పిరెంట్ అనమాట. ఒక డిఎస్సి అభ్యర్థిని నేను కూడా. మా బాధ అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒక ఈ అభ్యర్థులందరికీ కూడా ఒక తోడబుట్టిన వాళ్ళకి మంచి చేస్తారని నేను అనుకుంటున్నాను సార్. దయచేసి టైం పెంచండి సార్. Thank you sir. దయచేసి ఒక్కసారి ఆలోచించండి.